కైకేయి సుతుడైన భరతుడు వినయంతో అంజలి ఘటించి సత్యపరాక్రముడు తనకు అన్నయ్యగు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఆర్యా, మా తల్లి కైకేయీదేవి తృప్తికై నీవు వనవాస దీక్షను స్వీకరించితివి. చిత్రకూటమున ఈ రాజ్యపాలనమును న్యాసముగా అప్పగించితివి. దానినిప్పుడు నీకు యథాస్థితిలో తిరిగి అర్పించుచున్నాను. బలీయమైన వృషభము ఎంతటి భారంనైనను ఒంటరిగానే మోయగలదు. కానీ ఒక దూడ ఆ భారంను మోయజాలదు. అట్లే ఇంతటి మహారాజ్య పాలన భారంను వహించుటకు నేను అశక్తుడను. తీవ్రమైన జలప్రవాహ వేగమునకు దెబ్బతిన్న ఆనకట్టను సరిచేయకుండా జలప్రవాహమును ఆపుట కష్టము. అట్లే రాజ్యమునందు ఏర్పడెడు ఛిద్రములను అదుపు చేయనిచో ఆ రాజ్యమును సురక్షితంగా నుంచుట కష్టము అని నేను తలచున్నాను. అన్నా, గుర్రం యొక్క వేగమును గాడిద అందుకొనజాలదు. హంస యొక్క సుందర గమనమును కాకి అనుకరింపజాలదు. శత్రువులను అదుపు చేయగల మహావీర, అట్లే రాజ్యరక్షణమునందు నీకు గల సామర్థ్యమును నేను అందుకొనజాలను. మహాబాహు నరేంద్ర, ఒక మహానుభావుడు తన ఇంటి పెరట్లో ఒక మొక్కను నాటెను. అది పెరిగి పెద్దదై ఒక మహావృక్షమైనది. ఎవ్వరునూ పైకి ఎక్కలేనంతగా అది ఏపుగా పెరిగినది. దాని బోదె లావుగా ఎత్తుగా ఎదిగినది. దాని కొమ్మలు శాఖోపశాఖలై దూరతీరములకు వ్యాపించినవి. క్రమముగా అది చక్కని పువ్వులతో విరాజిల్లినది. ఆ వృక్షము ఎట్టి ఫలములను ఇయ్యకుండా శిథిలమైనచో ఆ సజ్జనుని లక్ష్యము దెబ్బతిన్నట్లగే కదా. స్వామి, వృక్షంతో పోల్చి చెప్పిన ఈ విషయంను దీని ఆంతర్యమును నీవు గమనించియే యుందువు. మన తండ్రి అయిన దశరథ మహారాజు సంతానం కొరకు ఎంతో తపనపడి పుత్రకామేష్టి మొదలగు యాగములను ఆచరించి మహానుభావుడవైన నిన్ను పుత్రునిగా పొందినాడు. కనుక నీవు ఇప్పుడు రాజ్యాధికారమును స్వీకరించి ప్రజలకు సుఖశాంతి ఫలములను అందజేయనిచో దశరథ మహారాజు యొక్క కలలన్నీ కలలగును. కావున ప్రభు, ఈ రాజ్యమునకు పట్టాభిషిక్తుడివై నీ భక్తులము భృత్యులము అయిన మమ్ము పాలింపుము. నీ పట్టాభిషేక మహోత్సవమును జూచి జగత్తంతయు సంతోషభరితముగను. మధ్యాహ్న సమయమున మహా తేజస్సుతో దుర్నిరీక్ష్యమైన కిరణములను విరజిమ్ముచున్న సూర్యుని వలె శత్రుభయంకరముగా బలపరాక్రమములను ప్రకటించున్న నిన్ను జూచి ప్రజలు నిబ్బరముగా నుందురు. స్వామీ, నీవు పట్టాభిషిక్తుడివై సకల రాజ్యభోగములను అనుభవింపుము. అనుదినము తుర్యాది వివిధ వాద్యములను మధుర ధ్వనులతో నృత్యములొనరించుచుండెడి యువతులు ధరించిన కటిభూషణములు చిరుగజ్జెల సవ్వడులతో వారి కాలి అందెల రవళులతో మనోహరమైన గీతాలాపనలతో నీవు నిద్ర నుండి మేల్కొనుచుండుము. జ్యోతిశ్చక్రము తిరుగుచున్నంత వరకును ఈ భూమండలము ఉన్నంత వరకును నీవే ఈ లోకమునకు ప్రభువుగా మనుచుందువు. శత్రుపురములపై విజేతయైన శ్రీరాముడు భరతుని వినమ్ర వచనములను ఆలకించి తథాస్తు, అట్లే కానిమ్ము అని పలికి చక్కని సింహాసనముపై కూర్చుండెను. పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞపై క్షురకర్మలలో నిపుణులు, మృదువైన హస్తములు గలవారు, సకాలములో ముహూర్త సమయమునకు తమ కర్తవ్యములు నెరవేర్చెడి వారును అయిన క్షురకులను అచ్చటికి చేరిరి.
ముందుగా మిగులు బలశాలులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులను అభ్యంగన స్నానములు ఆచరించిరి. పిదప వానరరాజైన సుగ్రీవుడు, రాక్షసులకు ప్రభువైన విభీషణుడు స్నానాదికములను ముగించుకొనిరి. అనంతరం శ్రీరాముని జటలకు చిక్కులు తీసి కేశ సంస్కారములొనర్చిరి. అభ్యంగన స్నానానంతరం ఆ స్వామికి చిత్రములైన హారములను అలంకరించిరి. కస్తూరి మునగు సుగంధాదికములతో మైపూతలను కావించిరి. అమూల్యమైన పట్టు పీతాంబరములు ధరింపజేసిరి. అప్పుడు సర్వాలంకార శోభితుడై శ్రీరామచంద్ర ప్రభువు సింహాసనంపై విరాజిల్లెను. ఇక్ష్వాకుకులవర్ధనుడు, వీరుడు, సర్వ శుభగుణాన్వితుడు అయిన శత్రుఘ్నుడు రామలక్ష్మణులిరువురికిని సువర్ణహారాదులను అలంకరింపజేసెను. పిదప నిర్మల మనస్సులతో దశరథుని పత్నులు అందరును సీతాదేవిని స్వయంగా అలంకరించిరి. అనంతరం పుత్రులపై అమితమైన వాత్సల్యము గల కౌసల్యాదేవి పట్టుబట్టి వానర పత్నులందరినీ మనోజ్ఞముగా అలంకరించెను. పిమ్మట శత్రుఘ్నుని సూచనపై సుమంత్రుడను రథసారథి రథమును సర్వాంగ సుందరముగా సిద్ధపరిచి మేలైన గుర్రములను పూంచి రాముని సన్నిధికి తీసుకుని వచ్చెను. అంతటా సత్యపరాక్రముడు మహాబాహు అయిన శ్రీరాముడు సూర్యమండలము వలె తేజోవిలాసితమైన ఆ దివ్యరథమును జూచి దానిపై అధిరోహించెను. దేవేంద్రుని వలె దివ్య తేజస్సులతో అలరారుచు స్నాతులై ఉన్న సుగ్రీవుడు, హనుమంతుడు అపూర్వములైన వస్త్రములను అమూల్యమైన కుండలములను ధరించి రాముని రథం వెంట అయోధ్యాభిముఖులై అనుసరించిరి. మేలైన ఆభరణములను మిలమిలా మెరుచున్న కుండలములను దాల్చియున్న సుగ్రీవ పత్నులు సీతాదేవితో కూడి అయోధ్యానగర వైభవమును దర్శించుటకై కుతూహలపడుచు తగిన వాహనములపై బయలుదేరిరి. అయోధ్యయందున్న దశరథుని మంత్రులు వంశపురోహితుడైన వశిష్ఠుని సమక్షమున పట్టాభిషేకమునకు అవసరమగు ఏర్పాట్లను గురించి ఆలోచనలు చేసిరి. సుమంత్రుడు, అశోకుడు, విజయుడు అను మంత్రులు కూడి శ్రీరాముని అభ్యుదయమునకు, అయోధ్యానగర వైభవ సమృద్ధికి వలయు ముఖ్య కర్తవ్యములను గురించి ఆలోచించిరి. పిమ్మట వారు జయశీలుడు మహాత్ముడగు శ్రీరాముని యొక్క అభిషేకం కొరకు మంగళపూర్వకముగా చేయవలసిన సమస్త కార్యములను నిర్వహింపుడు అని పురోహితునకు విన్నవించిరి. వెంటనే ఆ మంత్రులు రామదర్శన కుతూహలముతో త్వరగా నగరం నుండి బయలుదేరిరి. సహస్రాక్షుడైన ఇంద్రుడు ఆకుపచ్చ వన్నెగల గుర్రములను పూంచిన రథమును వలె మహాత్ముడైన శ్రీరాముడు జవనాశ్వములను పూంచిన ఉత్తమమైన రథమును అధిరోహించి నగరమునకు బయలుదేరెను. భరతుడు గుర్రముల కళ్ళెములను చేతబట్టి రథ సారథ్యం వహించెను. శత్రుఘ్నుడు శ్రీరాముని శిరస్సుపై ఛత్రము పట్టెను. లక్ష్మణమూర్తి వింజామరను పట్టుకొని సేవించుచుండెను. రాక్షసరాజైన విభీషణుడు చంద్రుని వలె స్వచ్ఛమైన మరియొక తెల్లని వింజామరమును చేబూని రథమునకు ముందు భాగమున నడుచుండెను. మహర్షులు మరుద్గణములతో కూడిన దేవతలు ఆకాశమున ఉండి శ్రీరామచంద్ర ప్రభు స్తుతించుండగా ఆ మధుర స్తుతుల యొక్క ధ్వనులను వినబడసాగెను.
వానరులకు ప్రభువు మహాతేజస్వి అయిన సుగ్రీవుడు పర్వత ప్రమాణంలోనున్న శత్రుంజయమనే పేరుగల గజంను అధిరోహించెను. వానరులు ఎల్లరును మానుష రూపములను దాల్చి సర్వాభరణ భూషితులై 9000 ఏనుగులపై ఆసీనులై పురోగమించుచుండిరి. శంఖారవములు మార్మ్రోగుచుండగా, దుందుభులు ఢాంకారములు మిన్నుముట్టుచుండగా, జనులు హర్షధ్వానములు ప్రతిధ్వనించుచుండగా ఆ పురుషోత్తముడు వరుసలు తీరిన భవనములతో విరాజిల్లుచున్న అయోధ్యలో ప్రవేశించెను. అప్పుడు అతిరథుడు దివ్యమైన తను శోభలతో విరాజిల్లుచున్నవాడు అగు శ్రీరాముడు రథమునందాసీనుడై తన పరివారములతో కూడి వచ్చుచుండగా వశిష్ఠాది మహర్షులు, సుమంత్రాది సచివులు, పౌరులు ఆ ప్రభువును కనులారా గాంచిరి. ఆ వశిష్ఠాదులు ఎదురేగి స్వాగత మర్యాదలతో శ్రీ రఘురాముని ప్రశంసించిరి. వెంటనే ఆ ప్రభువు కూడా సాదరంగా వారిని అభినందించెను. సోదరులతో కూడి ఉన్న ఆ స్వామిని వారు అనుసరించిరి. అమాత్యులచే, బ్రాహ్మణులచే, పౌరులచే పరివృతుడై ఉన్న శ్రీరామచంద్రుడు నక్షత్రమండలమున విరాజిల్లుచున్న చంద్రుని వలె వైభవోపేతుడై అలరారుచుండెను. తుర్యవాద్యముల వారు, కరతాళ ధ్వనులు చేయువారు, స్వస్తిక వాద్యములను మ్రోగించువారు, సంతోషంతో మంగళగీతములను ఆలపించువారు అందరికంటేను ముందు వెళ్ళుచుండగా రాముడు అయోధ్యలో ప్రవేశించెను. అప్పుడు అక్షతలతో కొందరు, బంగారు పాత్రలతో మరికొందరు, గోవులు, కన్యలు, ద్విజులు, లడ్లు మొదలగు మధుర పదార్థములను చేతపట్టుకున్న ప్రజలకు రామునకు ముందు భాగమున నడిచిరి. శ్రీరాముడు సుగ్రీవుని ఆదర్శ మైత్రిని, మారుతి యొక్క అపూర్వమైన దివ్యశక్తిని, వానరుల యొక్క అద్భుత కృత్యములను, రాక్షసుల యొక్క బల పరాక్రమములను, విభీషణుని యొక్క కలయికను గూర్చి మంత్రులకు వివరించెను. ఆ విశేషములను విన్నంతనే అయోధ్య పౌరులు ఎంతయూ ఆశ్చర్యపడిరి. ప్రజల సమక్షమున మంత్రులతో ఇట్లు పలికిన పిమ్మట తేజోమూర్తియగు శ్రీరాముడు వానరులచే పరివృతుడై సంతోషంతో పుష్టిగలిగి ఉన్న జనులతో నిండిన అయోధ్యలో ప్రవేశించెను. ఆ శుభ సమయమున పౌరులెల్లరూ తమ తమ గృహములపై పట్టరాని సంతోషంతో పతాకములను ఎగురవేసిరి. అంతటా శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజులు నివసించిన రమ్యమగు తన తండ్రి దశరథుని యొక్క మందిరమున ప్రవేశించెను. రాజకుమారుడైన రఘురాముడు మహాత్ముడైన తన తండ్రి యొక్క దశరథుని యొక్క గృహమును సమీపించి అందు ప్రవేశించి కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలకు నమస్కరించెను. పిదప ఆ ప్రభువు ధర్మనిరతులలో శ్రేష్ఠుడైన భరతునితో అర్థవంతంగా ఇట్లు మధురవచనములు పలికెను. భరత, నా మహాభవనమును ముత్యములతో వైడూర్యమణులతో పొదగబడింది. అది అంతఃపురవన శోభితము. దానిని సుగ్రీవునికి విడిదిగా ఏర్పాటు చేయుము. సత్యపరాక్రముడైన భరతుడు అన్న యొక్క ఆజ్ఞానుసారం వెంటనే సుగ్రీవుని చేతిని పట్టుకుని అతనితో ఆ అంతఃపురంను ప్రవేశించెను. పిమ్మట శత్రుఘ్ని ఆజ్ఞ మేరకు సేవకులు అచ్చటికి తైలదీపములను, పరుపులను, ఆస్తరణములను తీసుకొని వచ్చిరి. పిమ్మట మిగులు తేజస్వియగు భరతుడు సుగ్రీవునితో, ప్రభు, శ్రీరాముని పట్టాభిషేకము కొరకు జలములను గొనివచ్చుటకై మీ దూతలను ఆజ్ఞాపింపు అని పలికెను. వెంటనే సుగ్రీవుడు నలుగురు వానర ప్రముఖులను పిలిపించి వారికి రత్నములను పొదిగిన నాలుగు బంగారు పాత్రలను ఇచ్చెను. అనంతరం ఆ కపీంద్రుడు, వానరోత్తములారా, రేపు తెల్లవారు లోపల ఈ కలశములలో సముద్ర జలములను నదుల జలములను నింపుకొని వచ్చి మా ఆజ్ఞలకై నిరీక్షించుచుండుడు. సుగ్రీవుడు ఇట్లు ఆజ్ఞాపించిన వెంటనే మదపు ఏనుగుల వలె బలాఢ్యులైన మహాత్ములగు వానరోత్తములు గరుడుని వలె వేగముగా ఆకాశమునకు ఎగిర్రి. భల్లూకరాజైన జాంబవంతుడు, వానరోత్తములైన హనుమంతుడు, వేగదర్శి గవయుడు, ఋషభుడు అనువారు నాలుగు సముద్రముల నుండి 500 నదుల నుండి పవిత్ర జలములను తమ కలశములలో నింపుకొని మరలి వచ్చిరి. మిగులు బలశాలి అయిన సుషేనుడు రత్నఖచితమైన ఒక బంగారు కలశంలో తూర్పు సముద్రం నుండి జలములను నింపుకొని వచ్చెను. ఋషభుడు అను వానరుడు దక్షిణ సముద్రం నుండి తన సువర్ణ కలశంలో జలములను నింపుకొని దానిపై ఎర్రచందన శాఖలను కప్పుకొని తిరిగి వచ్చెను. పిదప గవయుడను కపివరుడు పశ్చిమ మహాసముద్రం నుండి ఒక పెద్ద రత్న కలశములలో జలములను నింపుకొని వాయువేగంతో మరలి వచ్చెను. సకల సద్గుణ సంపన్నుడు ధర్మాత్ముడు అయిన నలుడు అను వానరోత్తముడు గరుడిని వలె వాయుదేవుని రీతి వేగముగా సాగి ఉత్తర సముద్రం నుండి శీఘ్రముగా పునీత జలములను గొనివచ్చెను. ఆయా వానరోత్తములు అట్లు పవిత్ర జలములను తీసుకొని రాగా వెంటనే శత్రుఘ్నుడు మంత్రులతో కూడి ఆ రామాభిషేక జలములను ప్రధాన పురోహితునకును మిత్రునకును అప్పగించెను. శ్రీరామ పట్టాభిషేక ఘట్టము. అనంతరం మహర్షులలో శ్రేష్ఠుడు వంశపురోహితుడైన వశిష్ఠ మహాముని ఋత్విజులైన బ్రాహ్మణులతో కూడి సీతాసహితుడైన శ్రీరామచంద్రుని రత్నసింహాసనముపై ఆసీనుని గావించెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలగు మహర్షులు పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభువును నిర్మలములైన సుగంధ జలములతో వసువులు దేవేంద్రుని వలె అభిషేకించిరి. పిమ్మట ఋత్విజులైన బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు, పురప్రముఖులు మొదలగు వారితో కూడి వశిష్ఠాది మహర్షులు పరమ సంతోషంతో ఆ ప్రభువునకు వేదమంత్రపూర్వకముగా అభిషేకం జరిపిరి. ఇంకనూ వారు ఆకాశమున నిలిచియున్న దేవతల చేతను, గంధర్వుల చేతను, కిన్నర కింపురుషాదుల చేతను, నలుగురు దిక్పాలుర చేతను, అచ్చటికి విచ్చేసిన తదితర దేవతలందరి చేతను వివిధములైన ఔషధీ రసములతో సీతారాములను అభిషిక్తులను గావించిరి. పూర్వము బ్రహ్మదేవుడు రత్నఖచితమై కాంతులను విరజిమ్ముచున్న ఒక కిరీటమును నిర్మించి దానిచేత మనువును పట్టాభిషిక్తుని గావించెను. పిమ్మట మనువంశం నందలి రాజులందరూ క్రమంగా ఈ కిరీటం తోడని అభిషిక్తులై రామ పట్టాభిషేకమునకు ఏర్పడిన సభామందిరము బంగారంచే నిర్మింపబడినది. అది అమూల్యములైన కాంతులనిచ్చుచున్న వివిధములగు రత్నములచే పొదగబడినది. అందు ప్రముఖులైన పౌరులు ఆసీనులై ఉండుట వలన అది కలకలలాడుచుండెను. ఆ సభయందలి వివిధ రత్నములచే పొదిగిన ఒక పీఠంపై బ్రహ్మ నిర్మితమైన ఆ కిరీటము విద్యుక్తంగా ఉంచబడినది. పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుడు, ప్రముఖులైన ఋత్విజులు ఆ కిరీటము తోడను ఇంకను వివిధములగు భూషణముల తోడను శ్రీరాముని అలంకరించిరి. శత్రుఘ్నుడు ఆ స్వామికి శుభప్రదమైన తెల్లని ఛత్రమును పట్టుకొనెను. వానరరాజైన సుగ్రీవుడు తెల్లని వింజామరలతో సేవించుచుండెను. రాక్షసేంద్రుడైన విభీషణుడు చంద్రకాంతులిను మరి ఒక వింజామరను గైకొని సంతోషంతో వీచుచుండెను. పిమ్మట దేవేంద్రుని పనుపున వాయుదేవుడు సుందరమైన ఆకృతితో స్వయంగా వచ్చి 100 పద్మములతో గూడి మెరయుచున్న బంగారు మాలను, వివిధములగు రత్నములతో మణులతో భాసిల్లుచున్న ముత్యాల హారమును ఆ ప్రభువునకు భక్తితో సమర్పించెను. ప్రజ్ఞాశాలియు తన శుభలక్షణములచే పట్టాభిషేకమునకు అర్హుడునైన శ్రీరామచంద్రుని యొక్క ఆ మహోత్సవ సమయమున దేవతలు గంధర్వులు గానం చేసిరి. అప్సరసలు నృత్యములను గావించిరి. ఆ శుభ సమయమున భూమి పైరు పంటలతో కలకల్లాడెను. చెట్లన్నీయును పండ్లతో నిండి కనువిందు గావించుండెను. పుష్పములు సువాసనలను వెదజల్లుచుండెను. ఆ పురుషోత్తముడు ముందుగా లక్షల సంఖ్యలలో గుర్రములను, పాడి ఆవులను, గోవులను, వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానం చేసెను. ఆ మహాత్ముడు ఇంకను 30 కోట్ల బంగారు నాణెములను, అమూల్యమైన వివిధములగు ఆభరణములను, వస్త్రములను ద్విజవరులకు పంచి ఇచ్చెను. ఆ ప్రభువు సుగ్రీవునకు మణులు పొదిగిన ఒక బంగారు హారమును బహుకరించెను. అది సూర్యకిరణముల వలె జిగేలు మనుచు దివ్యకాంతులను విరజిమ్ముచుండెను. ఆ స్థితప్రజ్ఞుడు వజ్రములతో, రత్నములతో, వైడూర్య మణులతో చిత్ర విచిత్రంగా నిర్మితములైన 2 భుజకీర్తులను వాలీకుమారుడైన అంగదునకు బహుమతిగా ఇచ్చెను. ఇంకను ఆ స్వామి మేలైన మణులతో కూడిన ఒక ముత్యాల హారమును సీతాదేవి చేతికిచ్చెను. ఉత్తమమైన ఆ ఆభరణం చంద్రుని కిరణముల వలె మనోరంజకముగా నుండెను. పిమ్మట ఆ సీతామాత భర్త వైపు చూచు స్వచ్ఛములై దివ్యములైన వస్త్రములను, చక్కని ఆభరణములను మారుతి కానుకలుగా ఇచ్చెను. పిదప ఆ జానకి తన మెడలోని కంఠాభరణమును తీసుకుని తన భర్తను సమస్త వానరులను పదే పదే చూడసాగాను. ఆమె మనసులోని భావంను గ్రహించిన శ్రీరాముడు ఆమెతో, ఓ సుందరి, సాటిలేని పౌరుషం, పరాక్రమము, ప్రతిభ మొదలగు లక్షణములు పూర్తిగా కలిగి నీ ఆదరమునకు పాత్రుడైన ఉత్తమునకు ఈ హారమును బహుకరింపుము అని పలికెను. అప్పుడు ఆ శుభాంగి ఆ హారమును వాయుసుతునకు ఇచ్చెను. కపివరుడైన ఆ వాయుసూనుడు ఆ హారమును ధరించినంతనే చంద్రకిరణములు ప్రసరించినప్పుడు స్వచ్ఛమైన మేఘంతో కూడి ఉన్న పర్వతం వలె విరాజిల్లెను. శత్రుసూదనుడైన శ్రీరామచంద్ర ప్రభువు మైందునకు, ద్వివిదునకు, నీలునకు వారి అభిరుచులకు అనుగుణంగా కోరిన వాటినన్నింటినీ బహుకరించెను. వృద్ధులైన వానరులందరినీ తదితర కపివరులను నూతన వస్త్రములతో ఆభరణములతో తగిన రీతిగా సత్కరించెను. ఎంతటి కార్యమునైనను సులభంగా నిర్వహింపగల శ్రీరాముడు విభీషణుని, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలగు వానర ప్రముఖులను వస్త్రాభరణములతో పూజించెను. తాము కోరుకొనిన రీతిగా పుష్కలముగా రత్నాభరణాదులచే తగిన విధముగా సత్కరింపబడిన ఆ వానర ప్రముఖులు ఎల్లరును ప్రసన్నచిత్తులై తమ తమ స్థానములకు వెళ్ళుటకు సిద్ధమైరి. అనంతరము ఆ కపివరులు అందరును మహాత్ముడైన శ్రీరామునకు నమస్కరించి ఆ ప్రభువు అనుమతితో కిష్కింధకు బయలుదేరిరి. పిమ్మట వానరేంద్రుడైన సుగ్రీవుడు రామ పట్టాభిషేకమును చూచి ఆనందించి ఆయనచే సత్కరింపబడి కిష్కింధకు చేరెను. పిదప రాక్షసరాజైన విభీషణుడు రాముని నుండి తనివిదీరా సత్కారములను అందుకొని ఇక్ష్వాకు ప్రభువులు ఇలవేల్పును గ్రహించి తనకు ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్ర ప్రభువును తన హృదయమునందు నిలుపుకొని లంకకు బయలుదేరెను. దుష్టులను శిక్షించువాడు, మిగులు వాసిగాంచినవాడు, ఉదార స్వభావుడైన రఘువరుడు సమస్త కోసల రాజ్యమునకు పరమ సంతోషంతో పరిపాలింపసాగెను. ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుడు ధర్మజ్ఞుడైన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ ధర్మజ్ఞ, మన పూర్వులు తమ పరాక్రమంతో పరిపాలించిన ఈ సుసంపన్న రాజ్యమును నాతో గూడి పాలింపుము. నీవు నాతో సమానుడు. మన తండ్రి తాత ముత్తాతలు నిర్వహించిన ఈ రాజ్యమునకు యువరాజువై దీని భారమును వహింపుము. యువరాజ పదవిని స్వీకరింపుము అనుచు శ్రీరాముడు ఎంతగా నచ్చచెప్పుచున్నను లక్ష్మణుడు అందులకు ఏమాత్రం ఒప్పుకొనలేదు. పిదప ఆ ప్రభువు భరతుని యువరాజుగా చేసెను. ఆ రాజశ్రేష్ఠుడు పౌండరికము, అశ్వమేధము, వాజపేయము ఇంకను తదితరములైన యజ్ఞములను తరచుగా నిర్వహించుచూ వచ్చెను. ఆ రఘువరుడు 10,000 సంవత్సరముల పాటు కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ ప్రభువు మేలుజాతి అశ్వములను పుష్కలంగా దక్షిణలను ఒసంగి వందల కొద్ది అశ్వమేధ యాగములను ఆచరించెను. ఆజానుబాహు, ప్రతాపశాలియు, గొప్ప భుజబలము గలవాడునైన రామచంద్ర ప్రభువు లక్ష్మణుని సహకారంతో భూమండలమును పాలించెను. ధర్మాత్ముడైన రఘువరుడు విశాలమైన కోసల రాజ్యమునకు ప్రభువై బంధుమిత్రులతో కూడి బహువిధములైన యజ్ఞములు నిర్వహించెను. శ్రీరాముడు రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యము లేకుండెను. ప్రజలకు క్రూరమృగముల బాధ లేకుండెను. వారు రోగగ్రస్తులు కాకుండిరి. జనులకు దొంగల భయం లేకుండెను. ఎట్టి అనర్థములను సంభవింపకుండెను. పెద్దలు బ్రతికుండగా వారి పిల్లలు మృత్యువుపాలు కాకుండిరి. రామరాజ్యంలో ప్రజలెల్లరూ ధర్మనిరతులై సంతోషంతో జీవించుచుండ్రి. వారు ఆ ప్రభువునే ధ్యానించుచు పరస్పర విరోధములు లేక ఆత్మీయతతో మెలుగుచుండిరి. ఆ ప్రభువు యొక్క పరిపాలనలో ప్రజలందరూ దీర్ఘాయువులై వేల కొద్ది సంవత్సరములు జీవించుచు సంతాన సమృద్ధి కలిగి ఉండిరి. వారు శోకరహితులై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుచుండిరి. ఆ రఘువరుని రాజ్యమును ఎవరి నోట వినను రామనామము రాముని గాథలే వినబడుచుండెను. జగమంతయు రామమై ఒప్పుచుండెను.
వృక్షములన్నీయును లావైన బోదెలతో విలసిల్లుచుండెను. అవి నిత్యము పుష్పించుచు ఫలించుచు కనువిందు గావించుచుండెను. సకాలంలో వానలు కురియుచుండెను. వాయువులు హాయిని గొల్పుచు వీచుచుండెను. బ్రాహ్మణులు మొదలగు అన్ని వర్ణముల వారును దురాశ లేని వారై తమ తమ కర్మల యందే ప్రవర్తిల్లుచు సంతుష్టులై ఉండిరి. రామరాజ్యం నందు ప్రజలందరూ శుభలక్షణములు గలవారు, ధర్మనిరతులు, సత్యమునే పలికెడివారు, స్వధర్మములను ఆచరించుట ఎందే ఆసక్తి గలవారు. శ్రీరామచంద్ర ప్రభువు తన సోదరులతో కూడి 11,000 సంవత్సరములు కోసల రాజ్యమును పరిపాలించెను. వాల్మీకి మహర్షి రచించిన ఆదికావ్యమగు ఈ శ్రీమద్ రామాయణము శుభప్రదమైనది, ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పెంపొందించున్నది. ఇది రాజులకు విజయమును చేకూర్చున్నది. లోకమున ఈ కావ్యమును పఠించిన వారు, వినిన వారు, శ్రోతలు సమస్త పాపముల నుండి విముక్తులగుదురు. ఈ రామపట్టాభిషేకం వినిన వారికి సంతానం కలుగును, సంపదలు ప్రాప్తించును. రాజులు శత్రువులు జయించి ఈ భూమండలంన వర్ధిల్లుదురు. ఈ కావ్యమును విన్న స్త్రీలు శ్రీరాముని పుత్రునిగా పొందిన కౌసల్య వలెను, లక్ష్మణ శత్రుఘ్నులను గనిన సుమిత్ర వలెను, భరతుని కారణమున కైకేయి వలెను హాయిగా కలకాలం వర్ధిల్లుదురు. ఎంతటి కార్యమునైనను అవలీలగా సాధించునట్టి శ్రీరాముని విజయములను, ఆ ప్రభువు వృత్తాంతమును తెలిపెడి రామాయణ గాథను వినినవారు దీర్ఘాయువులగుదురు. వాల్మీకి మహర్షి విరచితమైన ఈ మహాకావ్యమును శ్రద్ధగా ఆలకించిన వారు జితక్రోధులై దారిద్ర్యాది దుఃఖముల నుండి విముక్తులగుదురు. దీర్ఘకాలము బంధువులకు దూరమై వారు మరల వారిని కలుసుకొందురు. శ్రీరాముని అనుగ్రహమున వారి కోరికలు అన్నీయును నెరవేరును. రామాయణ శ్రవణంచే దేవతలు ప్రసన్నులగుదురు. ఆ శ్రోతల యొక్క కుటుంబములకు దుష్టగ్రహ బాధలు తొలగిపోవును. రాజ్యములను కోల్పోయిన భూపతులు రామాయణ శ్రవణ ప్రభావమున శత్రువులను జయించి తిరిగి తమ రాజ్యములను పొందుదురు. వారికి సకల శుభములు చేకూరును. స్త్రీలు గర్భవతులై ఉత్తములైన పుత్రులను పొందుదురు. ప్రాచీనమైన ఈ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన వారి యొక్క పాపములు పటాపంచలగును. వారికి దీర్ఘాయురారోగ్యములు ప్రాప్తించును. బ్రాహ్మణులకు శిరసా ప్రణమిల్లి ఆ ద్విజోత్తముల నుండి ఈ వృత్తాంతం వినిన క్షత్రియులు ఐశ్వర్యములను పుత్రులను పొందుదురు. ఇందు సందేహము లేదు. శ్రీరాముడు సాక్షాత్తు సనాతుడైన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే. కనుక రామాయణమును సంపూర్ణంగా వినిన వారికిని పఠించిన వారికిని రామానుగ్రహం సిద్ధించును. రఘువంశ శిరోమణి మహాబాహు అయిన శ్రీరామచంద్ర ప్రభువు దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడే. లక్ష్మణస్వామి ఆదిశేషుని అవతారం. ఈ రామాయణ మహాకావ్యము సర్వశుభకరము, సమస్త ప్రయోజనములను చేకూర్చును. దీని శ్రవణం వలన కుటుంబ వృద్ధియు ధనధాన్య సమృద్ధియు కలుగును. ముఖ్యంగా స్త్రీలకు ఉత్తమమైన సుఖములను ప్రాప్తించును. ఈ ఇతిహాసము ఆయురారోగ్యములను, కీర్తి ప్రతిష్టలను, సౌభ్రాతృత్వమును, బుద్ధి కౌశలమును, సుఖశాంతులను, తేజోవైభవములను ప్రసాదించును. కావున సమస్త సంపదలను అభిలాషించేటి సత్పురుషులు నియమనిష్టలతో దీనిని శ్రవణం చేయవలెను. ప్రాచీనమైన ఈ రామోదంతము మీకు సర్వశుభములను చేకూర్చుగాక. మీపై శ్రీమన్నారాయణుని ప్రభావం మిక్కిలి ప్రసరించుగాక. ఈ రామాయణంను తమకడ కలిగి ఉండి ఇందలి దివ్యగాథలను విన్నచో దేవతలను పితృదేవతలను తృప్తిపడుదురు. వాల్మీకి మహాముని రచించిన రామాయణ సంహితంను భక్తితో వ్రాసిన వారు తప్పక స్వర్గసుఖములను పొందుదురు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి యుద్ధకాండం నందు ఇది 131వ సర్గము. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమతాం దేవ నారాయణ నమోస్తుతే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథ్వీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితో, బ్రాహ్మణా సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనా సధనా సంతు, జీవంతు శరదాం శతం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమతాం దేవ శ్రీ రాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి.